దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పదవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పదవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు గోచార ఫలితాలను కనుక తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, పంచమంలో గురు శుక్రులు సంచారం చేస్తున్నారు, షష్టమంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు, సప్తమంలో కేతువు సంచారం చేస్తున్నాడు, అష్టమ అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం అంతా కూడా ఖచ్చితంగా కూడా పంచమ పంచమంలో గురు శుక్రులు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఇస్తారు. అలాగే షష్టమంలో రవి కూడా చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. అందువల్ల ఖచ్చితంగా ప్రధానంగా బుధుడు కూడా కొంతమేర మీకు మేలు కలిగిస్తాడు. అందువల్ల ప్రధానంగా నాలుగు గ్రహాలు వీళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ గురు శుక్రులు పంచమంలో ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా శుక్రుడు మీకు ఖచ్చితంగా కూడా మీకు సంతాన యోగాన్ని ఇస్తాడు, సంతాన భాగ్యాన్ని ఇస్తాడు, అష్టైశ్వర్యాలను ఇస్తాడు. ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆదాయం ఏదో విధంగా మీకు చేతికి అందుతుంది. అలాగే ఖచ్చితంగా ధనధాన్య వస్తు లాభాలు కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సృజనాత్మక రంగాల్లో ఉండే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి అత్యద్భుతంగా ఉంటుంది. అలాగే కొత్త కొత్త స్త్రీలతో కానీ కొత్త కొత్త పురుషులతో కానీ అంటే ఈ చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు గురుడు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వస్తారు, వాళ్ళ చదువులు బాగుంటాయి, వాళ్ళు మీకు మంచి పేరు తెచ్చే విధంగా ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ పిల్లలకి విద్య విషయంలో కానీ ఇతరత్ర అభివృద్ధికరంగా అభివృద్ధి విషయంలో కానీ మీకు చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు ఎన్ని అనర్థాలు వచ్చినా కూడా అది ఏదో విధంగా మిమ్మల్ని ఆరోగ్యం నుంచి మీరు కొంచెంగా బయటపడతారు. అనారోగ్యం నుంచి బయటపడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు ఆదాయం సంపాదించలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా గురుడు ఏదో విధంగా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. ఆ సమయానికి ఎవరో ఒకరు అప్పు ఇవ్వటము, ఆ సమయానికి ఎవరో వచ్చి మీకు డబ్బులు ఇచ్చి మిమ్మల్ని సేవ్ చేయటము, ఇలాగ ఏదో రకంగా గురుడు మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. అందువల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి ఆదాయపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆరోగ్యపరంగా కూడా పెద్దగా ఇబ్బందులు ఏమీ ఉండవు. అయితే బంధు విద్వేషాలు మాత్రం పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. బంధువుల విషయంలో మీరు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. బంధువులతో ఎంత మీరు జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ మీ భార్య ఆరోగ్య విషయంలో మాత్రం మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. భార్య ఆరోగ్యాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే వాహనాలు నడుపుతున్నప్పుడు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ వాహనాలు నడుపుతున్నప్పుడు చాలా కేర్ఫుల్గా, చాలా జాగ్రత్తగా మీరు వాహనాలు నడపాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అజాగ్రత్తగా ఉండకూడదు. ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా మరి పదవ తేదీ పదవ తేదీ పదకొండవ తేదీ ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పది పదకొండు తేదీలు ఈ కుంభరాశి వాళ్ళకి అద్భుతంగా యోగిస్తుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా విజయం సాధిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఎలాంటి కార్యక్రమాన్నైనా సరే చాలా సునాయాసంగా పూర్తి చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే పన్నెండు పదమూడు తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఈ ఈ పన్నెండు పదమూడు తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే పన్నెండవ తేదీ, పదమూడవ తేదీ, పద్నాలుగో తేదీ కూడా ఈ రాశికి చెందిన జాతకులు మరి జాగ్రత్తగా ఉండాల్సిన పద్నాలుగో తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఖర్చుల విషయంలో కానీ, కుటుంబ పరంగా కానీ, లేకపోతే మీరు మాట్లాడే విషయంలో కానీ, లేకపోతే ఆరోగ్యపరంగా కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. పద్నాలుగో తేదీ మధ్యాహ్నం నుంచి అలాగే పద్నాలుగో తేదీ మధ్యాహ్నం, పదిహేనవ తేదీ, పదహారవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఏ కార్యక్రమైనా సరే అత్యంత ధైర్య సాహసాలతో పూర్తి చేస్తారు. అత్యంత సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. ఆ అత్యంత సాహసంగా, అత్యంత ధైర్యంగా మీ కార్యక్రమాలని పూర్తి చేసుకోవటం వల్ల మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా విజయం సాధించడానికి, మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా మీరు మంచి ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ వారం అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అయితే ప్రేక్షకులంతా కూడా ఒక విషయాన్ని గమనించాలి. ఇప్పుడు నేను చెప్తున్న విశేషాలన్నీ కూడా కేవలం మీ యొక్క గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడ జరిగే దశాంతర్దశ ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు, రెండు ఫలితాలను బేరీజు వేసుకుని మీరు ఉపచార్యలు చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా అంగారక జపం చేయండి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన క్రమం తప్పకుండా చేయండి. అలాగే శని జపం నిత్యము చేయండి, గురు జపం నిత్యము చేయండి. అలాగే మానసికమైన ప్రశాంతత కోసం శివాలయంలో ప్రదక్షిణలు చేయండి. ప్రదోషకాలంలో అద్భుతమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.